పరిచితులు ఎప్పుడు వచ్చినా కానీ అన్న ఒక్కసారి భారతీయ జనతా పార్టీ రావాలి అని చెప్పేసి మా నాన్నలు అందరూ కూడా చాలా సార్లు అనేటివారు. అయితే ఇప్పుడు
తన జీవితం జనులందరికీ అంకితం. కదం తొక్కెను కొండ, మన అందరి అండ దండ. విషన్నతో జనం, విషన్నతో మనం.
ఎవరు పెట్టుకుంటారా?
కదులుదాం కదులుదాం, జన సంద్రమై కదులుదాం.
పెట్టుకుంటారా ఎవరన్నా? పెట్టుకుంటారట. ఇటు రామ్మా.
బీజేపీ జెండాతో.
ఇలా పెట్టుకో, పెట్టుకో. ముంగ నుంచి ప్రజా ఆశీర్వాద యాత్ర 10వ దినము దారూర్ మండలంకి ఎంటర్ అయినాము. మున్నూరు సోమవారం గ్రామంలో ప్రజలు ఉత్సాహంగా ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రామాలు వన్ వే ఉన్నాయి. లీడర్లు ఎక్కడ పోయినా గ్రామస్తులు అయితే నిర్ణయం తీసుకున్నారు, ఈసారి మోడీ అని. ఎవరు బీజేపీ సపోర్టర్స్ కాదు, కాంగ్రెస్ సపోర్టర్స్ 60% బీజేపీకి వేస్తున్నారు. కాంగ్రెస్ సపోర్టర్స్ అని కాదు, పోయినసారి కాంగ్రెస్కి వేసిన వాళ్ళు ఈసారి బీజేపీకి వేస్తామని 60%, టీఆర్ఎస్ వాళ్ళు 75%, పోయినసారి టీఆర్ఎస్కి వేసిన వాళ్ళు ఈసారి 75% బీజేపీకి వేస్తున్నారు. అదే కాక అందరు కూడా గమనిస్తున్నారు, ఈ గ్యారంటీలంట, వాగ్దానాలంట, ఇది ఇస్తాము ఉచితంగా, అది ఇస్తాము అని నిన్ననే పెద్ద బహిరంగ సభ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అది ఎవరు కూడా నమ్ముతలేరు. ఇక్కడి నుంచి బస్సులు ఖాళీగా పోయినాయి. 500 రూపాయలు ఇస్తా అని చెప్పినా కూడా ఖాళీగా పోయినాయి. ఇక్కడనైతే అందరు నిర్ణయం తీసుకున్నారు. ఇంకా వాళ్ళు ఎన్ని వాగ్దానాలు ఇస్తే అది నెగటివ్ అవుతున్నది. చేతులున్న చిప్ప, పైసలు లేవు. ఇంతకుముందు చెప్పిన 5 గ్యారంటీలు, 5 గ్యారంటీలు ఏది? 2500 రూపాయలు మహిళలకు, తర్వాత నిరుద్యోగ భృతి, తర్వాత పెన్షన్ 4000 రూపాయలు చేస్తా, రైతు బంధు 15,000 చేస్తా ఎకరానికి, రుణమాఫీ రాగానే 2 లక్షలు, ఒక్కడు 2 లక్షలు కాదు 2 పైసలు లేవు. ఉన్న పెన్షన్లే సగం కడతలేరు. కరెంట్ కోతలు మొదలైనవి. కొన్ని కొన్ని గ్రామాల తాగునీరు సమస్య మొదలైంది. ఈ అనంతగిరిపల్లి నుంచి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది రోడ్డు.
పీలారం నుంచి మైలారదేవులపల్లి నుంచి మోత్కపల్లి వరకు రోడ్డు 30 కోట్లతో శాంక్షన్ చేసింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న. ఇవన్నీ ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వం అంటే కేవలం నేషనల్ హైవే, ఇది నేషనల్ హైవే కాదు. అయినా కూడా ఖజానా ఖాళీ అయిపోయింది, వాగ్దానాలు ఉత్తుతే చేస్తుండ్రు. ప్రజలు ఇబ్బంది పడొద్దని కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఇక్కడనే పక్క గ్రామాలలో రోడ్డు కూడా శాంక్షన్ చేసింది. అవి ఈ 5 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అంటే వాళ్ళు ఎట్లా చూస్తున్నారంటే ఆ చేయగొడుతున్నా కదా, అది చెంపదెబ్బ కొడుతున్నట్టు చూస్తున్నారు. అండ్ ఈసారి గిట్ట అది పడితే అవి 5 చెంపదెబ్బలు, 6 చెంపదెబ్బలు, 6 గ్యారంటీ చెంపదెబ్బలు అవి అని అనుకుంటున్నారు. 5 గ్యారంటీ 6 గ్యారంటీ చెంపదెబ్బలు అనుకుంటున్నారు. ఎందుకంటే అది ఇచ్చే వరకు ఆ చెంపదెబ్బ గుర్తుకైతే ఓటు వేయమని నిర్ణయం తీసుకున్న ప్రజలు.